హలో గాయస్ నేను మోహన్ రెడ్డి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫాస్ట్ వీల్స్ తెలుగు ప్రజెంట్ నేను మాధపూర్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాను ఇది ఏ క్వాలిటీ కార్స్ అనమాట వీళ్ళ దగ్గర కార్స్ టూ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి మారుతి ఆల్టో కార్ నుంచి ఆడి కార్ దాకా అవైలబుల్ ఉంటాయి కారు మీరు ఫైనాన్స్లో కూడా పర్చేజ్ చేయొచ్చు అండ్ ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం మనతో పాటు షోరూమ్ మేనేజర్ రామరాజ్ గారు ఉన్నారు అతని మాటల్లో వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం హలో సార్ హలో అండి సార్ సార్ మన ఏ ఏ ఏ క్వాలిటీ కార్స్ ఉంటాయి టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి థర్టీ ల్యాక్స్ బడ్జెట్ వరకు అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ అన్ని బ్రాండ్స్తో సహా మీకు ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను ప్రతి బండి గురించి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ వ్యాలిడిటీ కూడా ఉంది బండికి ఓన్లీ థర్టీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ డిమాండ్ ఈ బండి అరౌండ్ మీకు టూ ల్యాక్స్లో ఒకటి వచ్చేస్తుంది హోండా సాంట్రో జీఎల్ఎస్ స్టాప్ అండ్ మోడల్ ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ డిమాండ్ ఇది హోండా క్రేటా వన్ పాయింట్ సిక్స్ టర్బో డీజిల్ ఆటోమేటిక్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ డివెన్ నైన్ సెవెంటీ ఫైవ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ వరకు వెహికల్ డీల్ అవుతుంది ఇటు వ్యాగనర్ టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ పెట్రోల్ ప్లస్ సిఎన్జి సిఎన్జి షోరూమ్ నుంచే ఉంది దీంట్లో ఫోర్ పాయింట్ ఫైవ్ నెగోషియబుల్ అని చెప్తున్నాము అరౌండ్ ఫోర్ ల్యాక్స్ డీల్ అవుతుంది ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ బ్రియో టాప్ అండ్ మోడల్ వి వర్షన్ దీంట్లో మీకు రెండు ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి అప్పట్లో టాప్ అండ్ మోడల్ ఇది త్రీ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ నెగోషియబుల్ చెప్తున్నాము టూ సిక్స్టీ ఫైవ్ టూ సెవెంటీ వరకు డీల్ అవుతుంది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ ఈ టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ రెనాల్ట్ టీ ఆటోమేటిక్ ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ ఉంది స్టెప్ని అన్యూస్ థర్టీ ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ డివెన్ ఈ వెహికల్ మీకు అరౌండ్ త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫైవ్లో డీల్ అవుతుంది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఆర్ఎక్స్ టీ ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఆస్థా సీవీటీ ఇండియన్ ఆటోమేటిక్ ఐ ట్వంటీ ఆస్థా టాప్ అండ్ వర్షన్ ఇది సెవెన్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ నెగోషియబుల్ చెప్తున్నాము సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫార్టీ వరకు డీల్ అవుతుంది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఆస్థా టాప్ అండ్ వర్షన్ ఆటోమేటిక్ ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ మారుతి బ్రీజా డీజిల్ జెడ్డీఏ వర్షన్ టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ దొరికింది షోరూమ్ ట్రాక్ ఎయిట్ ల్యాక్ నైంటీ థౌసండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది ఇది ఐ టెన్ స్పోర్ట్స్ పెట్రోల్ వెహికల్ ఎయిటీ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ త్రీ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ త్రీ ట్వంటీ త్రీ టెన్ వరకు క్లోజ్ అవుతుంది ఇది మారుతి స్విఫ్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ పెట్రోల్ వెహికల్ సిక్స్టీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ డివెన్ ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు క్లోజ్ అవుతుంది ఇది మారుతి రిట్స్ వీడిఐ టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ ఫిఫ్టీన్ రిజిస్ట్రేషన్ అరవై ఎనిమిది వేలు తిరిగింది షోరూమ్ ట్రాక్ ఉంది నాలుగు లక్షల వరకు క్లోజ్ అవుతుంది టొయోటా ఇటియోస్ విహెచ్డీ టాప్ అండ్ వర్షన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ రివెన్ మాన్యువల్ డీజిల్ ఆరు లక్షల ముప్పై వేలు కోల్ చేస్తున్నాము ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ వరకు క్లోజ్ అవుతుంది ఇది వర్క్స్ వ్యాగన్ అండ్ వెంటో టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ డీజిల్ హైలాండ్ టాప్ అండ్ వర్షన్ మాన్యువల్ సెవెంటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ టీడీఐ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అమెస్ వన్ పాయింట్ టూ విఎక్స్ ఆటోమేటిక్ పెట్రోల్ ఓన్లీ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ డివెన్ ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కోడ్ చేస్తున్నాము ఫైవ్ ట్వంటీ ఫైవ్ వరకు డీల్ అవుతుంది మర్సిడీస్ బెంజ్ టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఫోర్టీన్ రిజిస్ట్రేషన్ అరవై నాలుగు వేలు తిరిగింది టెన్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ నైన్ పాయింట్ ఫైవ్ వరకు క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఫోర్టీన్ రిజిస్ట్రేషన్ ఇది మారుతి సియాజ్ జడిఐ ప్లస్ డీజిల్ సిక్స్టీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ ఇవండ్ టాప్ అండ్ మోడల్ టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు క్లోజ్ అవుతుంది ట్వంటీ ట్వంటీ టూ మోడల్ హొండై అల్కజర్ ఓన్లీ ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ ట్వంటీ వన్ సెవెంటీ ఫైవ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ నైన్టీన్ ఫిఫ్టీ వరకు క్లోజ్ అవుతుంది ఆడీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఏ ఫోర్ పెట్రోల్ ఆటోమేటిక్ ఓన్లీ ట్వంటీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ సిక్స్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ క్లోజ్ అవుతుంది ఇది ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఐ ట్వంటీ నియోస్ పెట్రోల్ ఆస్థా టాప్ అండ్ వర్షన్ థర్టీ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ ఎయిట్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ కోడ్ చేస్తున్నాము సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు క్లోజ్ అవుతుంది టూ ట్వంటీ ట్వంటీ టూ మోడల్ మారుతి ఎర్టిగా వీడిఐ నైంటీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ ఇవెన్ సింగిల్ ఓనర్ వెల్ మెయింటైన్డ్ ఇన్సూరెన్స్ లేదు లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కోడ్ చేస్తున్నాము అరౌండ్ టెన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ గ్రాండ్ ఐటెన్ గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ వర్షన్ సింగిల్ ఓనర్ ఆస్థ టాప్ అండ్ మోడల్ ఇది ఓన్లీ సిక్స్టీ టూ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ ఫైవ్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాము ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ స్విఫ్ట్ పెట్రోల్ విఎక్స్ఐ సిక్స్టీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ అరౌండ్ ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ కంఫర్ట్ ల్యాండ్ పెట్రోల్ అరవై రెండు వేలు తిరిగింది ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నాము ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో క్లోజ్ అవుతుంది పెట్రోల్ వెహికల్ పోలో కంఫర్ట్ లైన్ టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ జెడ్ఎక్స్ఐ ఆటోమేటిక్ పెట్రోల్ ఎయిటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ డివెన్ షోరూమ్ ట్రాక్ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ క్లోజ్ చేస్తున్నాము త్రీ సెవెంటీ ఫైవ్ త్రీ ఎయిటీ వరకు క్లోజ్ అవుతుంది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ జెడ్ఎక్స్ఐ ఎక్స్ఐ సెలారియో టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ జీప్ కంపాస్ టూ లీటర్ ఇంజన్ డీజిల్ ఓన్లీ ఫిఫ్టీ టూ థౌసండ్ కిలోమీటర్స్ రివెన్ సెవెంటీన్ మోడల్ షోరూమ్ ట్రాక్ టెన్ టెన్స్ ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఫైవ్ హండ్రెడ్ డబ్ల్యూ టెన్ టాప్ సెవెన్ పాయింట్ ఫైవ్ కోర్ చేస్తున్నాము అరౌండ్ టెన్ పాయింట్ ఫైవ్ వరకు క్లోజ్ అవుతుంది మెయింటైన్ షోరూమ్ ట్రాక్ ఉంది టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్లో మీకు ఆటోమేటిక్ డీజిల్ విత్ సన్ రూఫ్ టాప్ అండ్ వర్షన్ డబ్ల్యూ టెన్ టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఇది ఫోర్ ఎన్టీవర్ టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ టాప్ అండ్ వర్షన్ ఫ్యాన్సీ నెంబర్ ఉంది వన్ ల్యాక్ ఈ బండి మీకు అరౌండ్ ట్వంటీ ల్యాక్స్లో క్లోజ్ అవుతుంది ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ విఎక్స్ఐ ట్వంటీ ట్వంటీ మోడల్ ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కోడి చేస్తున్నాము ఫోర్ సెవెంటీ ఫైవ్లో క్లోజ్ అవుతుంది ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ పెట్రోల్ సింగిల్ ఓనర్ దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉంది త్రీ ల్యాక్ ట్వంటీ థౌజండ్లో క్లోజ్ ఎట్టిగా పెట్రోల్ వీఎక్స్ఐ ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఓన్లీ థర్టీ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ ఇవెన్ టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్లో క్లోజ్ అవుతుంది మోడల్ విఎక్స్ఐ పెట్రోల్ సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైర్స్ ఉన్న స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా రామ్రాజ్ గారు తనతో కాంటాక్ట్ అవ్వండి మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ